హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. వీటిల్ని ఏడంటారు, తాటి తామర తేమలు అంటారు, తోమలు.
తామర
వీటితో కూర వండుతారంట. చెరువులో తామర కార్లు ఉంటాయి కదా, వాటి నుంచి కదా తీస్తారు.
అట్లా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము పార్వతీపురం వచ్చాం. పార్వతీపురంలో ఫేమస్ లస్సీ నా చిన్నప్పటి నుంచి ఉంది, చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇక్కడ
మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయినా. మా అత్తయ్య అయితే దీపం కూడా పెట్టేశారు. ఇటు పక్క అయితే ఇడ్లీ అవుతుంది, ఇటు పక్క చట్నీ అవుతుంది. మిగతా వాళ్ళందరూ తినేసారు, మా అత్తయ్య మాత్రం చేస్తున్నారు. ఇంకా అక్కడ కూర్చున్నారు మా గురించి తినకంటే వెయిటింగ్ చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ మా ఆయన తినేశారు, అమ్మమ్మ తినేసింది, మా ఆయనకి తినలేదు.
మా ఇంక సహనం లేదు.
ఇంకా నేను బట్టలు అయితే వాష్ చేసుకున్నాను నా బట్టలు నేను, ఎందుకంటే కొంచెం ఎండ గట్టి కాస్తుంది, ఎండ వేసేస్తే బాగానేసి ఉద్దేశానికి చేశాను. ఇంకా గాజులు అయితే వేసుకోలేదు అట్లా వచ్చినప్పుడు, అందు గురించే మా అత్తయ్య నేను తీసేసుకున్నాను. ఎప్పుడు నేను తీసుకుంటాను, కొత్త ఏం కాదు. ఏదమ్మ అత్తయ్య, నేను ఎప్పుడు అలవాటు ఎప్పుడు తీసుకుంటాను. ఇక్కడ ఎప్పుడు నచ్చితే అవి తీసుకుంటారు, ఎప్పుడు ఇవి నాకు నచ్చాయి అని అనరు. ఎందుకంటే నీకు నచ్చడం తక్కువ,
నచ్చినవి కావాలి ఇచ్చేస్తుంది.
ఎందుకంటే నేను నచ్చడం తక్కువ, అందుగురించి నేను ఏటి నచ్చుకున్నా అక్కడ అలాగ ఉంచేస్తారు. చీరైనా ఇంకేదైనా అక్కడ ఉంచేసి అలాగ ఉంచేస్తారు. నీకు నచ్చింది తీసుకో, ఎక్కువ నీ సహజంగా నచ్చుకుని ఏవి కొడుకుని ఆ భయం కెట్టి అలాగ ఉంచేస్తారు. ఏమత్తయ్య? ఇప్పుడైతే పూజ అయిపోయింది, దండం పెట్టేసాను. ఇంకా టిఫిన్ అయితే తినేస్తాను నేను. అయితే సూపర్గా ఉంది, ఎందుకంటే అప్పటికప్పుడు రుబ్బారు కదా, నాకు బాగా నచ్చింది. ఫ్రెష్ ఇడ్లీ అంటే ఇష్టము. తర్వాత రోజు అంటే నేను ఎప్పుడు తిన్నాండి, మా అత్తయ్యకి కూడా తెలుసు. పుల్లదంటే చిన్న పులుపు వచ్చింది నేను నాకు ఇష్టపెట్టుకోను. ఫ్రెష్ ఇడ్లీ ఇప్పుడే రుబ్బారు గడ్డ చాలా బాగుంది. దూదిలో ఉంది, అలాగే వెళ్ళిపోతుంది ఫట్ ఫట్ మని. మేమైతే బయటకు వెళ్తున్నాము, ఎక్కడని తెలియదు, మా ఆయన చెప్పట్లేదు, వెళ్ళిన వరకు చెప్పరంటే అది సర్ప్రైజ్ అంట. దానికి ఇబ్బంది అయిపోతామని ఇంట్లో నా నీళ్ళు అదే వాటర్ బాటిల్ ఒక టవల్ పెట్టారు. బుజ్జిగడ్డ టోపీ, మా ఆయన టోపీ, నేను టోపీ, టోపీలు ముగ్గురు టోపీలు లైన్గా. స్టాప్కి అయితే మేము వచ్చాము, బండి పెట్టాము. బండి మీద అంత దూరం పనికిరాదు కదా అనేసి బస్ స్టాప్కి వచ్చాము. బుజ్జిగాడేమో ఇటు పక్కతే ఎటు వెళ్ళిపోయాడు. ఏయ్ తాత కావాలి తాత కావాలి అరుస్తున్నాడు చూడండి. అయితే palakonda అయితే వచ్చేసాము. ఇప్పుడు ఎక్కడికి అనుకుంటున్నారా? మా వదినాల ఇంటికి వెళ్తున్నాం, మా కవిత వదినాల ఇంటికి. ఎండ గట్టిగా ఉంది, ఈడేమో నిద్రమత్తులు అలాగ ఉన్నాడు, ఇప్పుడే ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. ఇక్కడికి వచ్చేస్తున్నారు రేషన్ బళ్ళు. మేము వెళ్ళే కొత్తవి కదా రేషన్ బళ్ళు మన ఇంటికి. ఇల్లు పెద్ద పెద్ద ఉన్నాయండి ఇక్కడ, భలే ఉన్నాయి. కానీ అక్కడక్కడ షాపులు భలేగా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి చిన్న చిన్న షాపులు. అయితే వచ్చేసామండి. మా ఆయన అయితే మర్చిపోయారు ఇల్లుని. మా వదిన చూడడానికి వచ్చాము, మా ఊరికి వెళ్ళి అక్కడ రాత్రి ఉండేసి ఇప్పుడు వచ్చాము. హాయ్ సే హాయ్ అడుగుతున్నారు. వచ్చాను. ఇంకా పెద్ద వదిన అయితే ఏదో కుకింగ్ చేస్తుంది, స్పెషల్గా ఏం చేస్తుంది వాళ్ళ తమ్ముడికి, అన్నయ్య అవుతారో తమ్ముడు అవుతారో ఏదో ఒకటి కుకింగ్ అయితే చేస్తుంది. ఇంకా రాకంటే ఇంకొంచెం చల్లగా ఉంది, హాయిగా ఉంది.
అయిపోయి మా ఆయన ఆ ట్యాన్ పడిపోయారు.
మా ఆవిడ పట్టించుకోవడం మానేసింది.
అవునా?
అలా ఏమవుద్ది, వదినతోటే బిజీ అయిపోయింది మాటల్లోనే.
ఉషా వదిన ఏం మాట్లాడకూడదా ఉషా వదినతోనే?
మాట్లాడుకుంటారు ఇక్కడ మీ వదిన మేమిద్దరం ఎలాగ వచ్చి కూడుకుంటాం, ఇంకెందుకని.
నువ్వు అన్న చెల్లి మాట్లాడుకుని తప్పేమైంది? ఇంక ఇప్పుడు సేమియాలు కూడా వస్తున్నాయి. ఏంటంటే ఇందాక వీడియో తీద్దాం అనుకున్నాం కూర ఏంటని, మంచి మష్రూమ్ కూర
మా ఆవిడకి ఇష్టమైన మష్రూమ్ కూడా వారం రోజుల నుంచి కలవరుతుంది వైజాగ్లో తిందామని. అది వైజాగ్లో తప్పింది, తర్వాత సీతారాంపురంలో తప్పింది, మళ్ళీ ఎక్కడ వచ్చింది.
ఇవాళ అయ్యింది. ఇప్పుడైతే సేమియాలు కూడా తింటాము. ఇప్పుడు తెస్తున్నారు. అయితే వెళ్ళిపోతున్నాము. మా అత్తయ్యకి ఇష్టం అనేసి అట్టుపళ్ళు తీసుకున్నాము. ఇంకా తామర తూములు అని తీసుకున్నాము. అవి ఎలాగున్నాయి ఏటని మీకు తర్వాత అయితే చూపెడతాను. ప్రస్తుతానికి బస్సు వెతకలాట్లో సాధిస్తున్నారు మా ఆయన అయితే. ఇదిగోండి బస్సు అయితే దొరికేసింది, లేకపోవడమే. మేమైతే వచ్చామండి కాంప్లెక్స్కి. ఎక్కడ బండి పెట్టాము అదే ప్లేస్కి వచ్చేసాము. ఇప్పుడు మా ఆయన మా బుజ్జిగడైతే బండి తేడానికి వెళ్ళారు. ఇంకే ఇందాక మా అత్తయ్య ఫోన్ చేశారు, మా అమ్మమ్మ గారు చేశారు, ఎందుకు ఎక్కడ ఉన్నారు ఏటని ఫోన్ చేశారు. కమలాపల్లి తెమ్మన్నారు. కమలాపల్లి కొద్దిగా మంచి పళ్ళు ఏమైనా తీసుకోవాలి, రేపు నవం కదా పానకం చేయడానికి. మరి కంగారు చూడండి, టోపీ టోపీ అనుకొని.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము పార్వతీపురం వచ్చాం. పార్వతీపురంలో ఫేమస్ లస్సీ నా చిన్నప్పటి నుంచి ఉంది, చాలా బాగుంటుంది ఇక్కడైతే.
సూపర్గా ఉంది.
ఇక్కడ మన పార్వతీపురం మార్కెట్ దగ్గర ఉంటుంది ఆపోజిట్లో, చాలా బాగుంటుంది ఇది విజయ లస్సీ పాయింట్ అని. నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్ చదివినప్పటి నుంచి కూడా ఇక్కడ తాగుతాము. మన నవ్యకు పెళ్ళి అయిన తర్వాత అలవాటు చేయించాను.
అండి గేరు గేరుగా ఉంది ఎండకి. ఇంకా బుజ్జిగడేమో కొల నీళ్ళు పడతానని బొట్టు తీసేయమని అంటున్నాడు. రేపు పడుతున్నాను అన్నాను. ఇంకా అదే బట్టలు ఉతుకుతున్నాను, నేను పొద్దున్నే ఉతికిస్తాను. నేను బాగుంది ఎలాగైపోయింది, ముందే నలుపు కొంచెం నలుపు అయిపోయాను. ఇంకా సామాన్లు దాంట్లో తీయాలి, అలా చూపట్టాలి, రకరకాలు ఉన్నాయి, అలా ఆశ్చర్యపోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే ఇంటికి వచ్చాము. వీటిల్ని ఏడంటారు, తామర తేమలు అంటారు, తోమలు.
తావర
వీటితో కూర వండుతారంట. చెరువులో తామర కార్లు ఉంటాయి కదా, వాటి నుంచి కదా తీస్తారు.
అట్లా ఉంది. అమ్మమ్మకి అడుగు రెండు తెలుసు
సపోటా పళ్ళు పార్వతీపురం స్పెషల్ ఇవే. నేను ఇవి palakonda స్పెషల్ అరటి పళ్ళు తెచ్చినాం. మన అవి ఎదురు చూస్తున్నాడా, ఏది
ఏంటది
సపోటా పళ్ళు కోసం
చూస్తున్నాను, ఇష్టం కదా.
ఎందుకరా తిందరు. ఇదిగోండి
All the slap ఇలాంటి
మిద్దిల్లు అది ఆల్ స్లాబ్, అది స్లాబ్.
ఇలా ఇలా అక్క అలా అక్క.
సపోటా పళ్ళతో పోరాటం.
ఇరుకో ఇరుకో.
మా అమ్మ, మా నానమ్మ, మా నవ్య. మా నవ్య అయితే ఏదో ఎదుగుతుంది.
తీసుకుంటాను తొక్కలు,
సూపరా.
నేను అలా తినలేను. అలా తీసుకున్నాము మేమైతే. నేనైతే ఈ గొచ్చు ఇదిగోండి ఆ పక్క ఆ మూడు గొచ్చులు అయితే నేను తీసుకున్నాను. అలాగా దేవుడి మూలకు కూడా ముగ్గులు వేసేసాను. ఇంకా మా అత్తయ్య అటు వెళ్ళారు. ఇదిగోండి ఇలా వేసుకున్నాం.
ఇంకా అవతల ఇంకా కడగాలి. నవమికి సామాన్లు అయితే తోముతున్నారు, వంట సామాన్లు ఇవి. ఇంకో మోటార్ కూడా వేస్తున్నారు. ఎన్నోటండి చూడండి ఒక్కొక్కటిని. అందరూ ఇంకా స్టార్ట్ అయ్యారు, హంగామా హంగామాగా ఉంది. రేపు చూడాలి, ఇంకా ఫుల్ హంగామాగా ఉంటుంది.
Good evening, welcome back to my Dharma creations Dharma. ఇదిగోండి మా నోహి అయితే సందడి సందడిగా ఎంజాయ్ చేస్తున్నాడు.
అందరూ కూడా సహకరించాలని మరి మరి కోరుతున్నాం.
మా నాన్నగారు అయితే మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు, రేపు ఉదయం శ్రీరామనవమి పండగ కదా, దానికోసమని ఇక్కడ మా ఊరు ఆడవాళ్ళందరూ కూడా మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయని చెప్పి వాటి కోసం పాత్రలన్నీ క్లీన్ చేస్తున్నారు.
తాత ఏం చేస్తున్నారు? పాట కాదు, అనౌన్స్మెంట్ చేస్తున్నారు.
అన్నదాన కార్యక్రమం ఉంది శ్రీరామనవమి సందర్భంగా.
ఉజ్జీడైతే అక్కడ హెల్పింగ్ నేచర్ మామూలుగా లేదు. ఆడవాళ్ళ మధ్యలో కృష్ణుడు లాగా ఉన్నాడు కొడుకు. palakonda వెళ్ళారు. ఆ రోజున అక్కడ ఉన్నాడు చూడడానికి వెళ్ళారు. నోహి శనివారం కదండి, అందు గురించి ఇడ్లీ అయితే చేస్తున్నారు, పొద్దున్న చేశారు. ఇంకా బుజ్జిగడికి ఇప్పుడు తినిపించేస్తున్నాను, ఎందుకంటే మాతో పాటు తినిపిస్తే లేట్ అయిపోద్ది. వేడి వేడి ఇడ్లీ, ఇంకా చట్నీ, ఇంకా రుబ్బు ఉంది. వన్ బై వన్ తినేసానుకో ఖాళీ అయిపోద్ది. ఇంకా పిల్లలు అయితే అయిపోయింది. మా ఆయన అయితే ముందు బజ్జడిపోయారు, ఇంకా బుజ్జిగడు అయితే గెంతుతున్నాడు. అక్కడైతే అలా కొద్దిగా కాఫీలు తాగడం అలవాటు, టిఫిన్లు తినక. ఏమే మా ఆయన కూడా తాగుతారు, కానీ వాళ్ళు ఎందుకో తాగలేదు, ఇంట్రెస్ట్ పుట్టలేనట్టుగా ఉంది. బుజ్జిగడికి కూడా పాలు పెట్టి రెడీగా ఉన్నాయి. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేసుకొని సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు వీడియో కలుసుకుందాం. రేపు సూపర్గా ఉంటుంది అంటే సూపర్గా ఉంటుంది వీడియో అనేది మొత్తం షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి.